రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో Tirupati ప్రజల వేల్పు Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి మహత్యం ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో శుక్రవారం ఉదయం రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి ప్రత్యేక సంచిక సంపాదకులు కెఎన్ రాజా ఆధ్వర్యంలో ప్రచురించిన శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి మహత్యం ప్రత్యేక సంచికను Tirupati కి చెందిన యువ శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భరత్ శర్మ మాట్లాడుతూ Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి మహత్యంను దశ దిశలా వ్యాపింపజేస్తూ ప్రత్యేక సంచిక తీసుకురావడం అభినందించదగ్గ విషయమన్నారు. సంస్కృతి, సంప్రదాయాలు, కళలను కాపాడుతూ ప్రోత్సహించడంలో రాయలసీమ రంగస్థలి విశేష కృషి చేస్తోందని కొనియాడారు.
ఆధ్యాత్మిక నగరంగా, కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి పొందినటువంటి Tirupati పుణ్యక్షేత్రంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సప్తాచలాధీశ్వరుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంత మాహాత్మ్యమైతే ఉన్నదో అంతే మాహాత్మ్యం ఆ వెంకటేశ్వర స్వామి, ఆ భువన బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీనివాసుడి సహోదరిగా ప్రసిద్ధి పొందినటువంటి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ వారికి కూడా అంతే ప్రసిద్ధి ఉన్నది, అంతే మహాత్మ్యం కూడా ఉన్నది. కాబట్టి మన సనాతన ధర్మాన్ని, మన సంప్రదాయాన్ని, సంస్కృతిని రక్షించేటటువంటి ఒక గొప్ప సాధనంగా మనం భక్తి అనేటటువంటి మార్గాన్ని చెప్పవచ్చు. ఎన్నో రకాల విభాగాలతో మనుషులందరూ కూడా ఒకరికొకరు విభాగాలను ఏర్పరచుకుని దూరం అయిపోతున్నటువంటి ఈ రోజుల్లో మనల్ని కేవలం కొన్ని విషయాలు మాత్రమే కలుపుతాయి. అందులో ప్రధానమైనటువంటివి భాష, రెండోది భక్తి. కాబట్టి మనుషుల్ని కలిపేటటువంటిదిగా, మనుషులలో సమైక్య భావాన్ని పెంపొందించేటటువంటిదిగా మనకు మన భాష కానీ, మన సంస్కృతి కానీ, ముఖ్యంగా భక్తి భావము ఎంతో తోడ్పడుతుంది. ఈరోజు రాయలసీమ రంగస్థలి వారు ఎంతో వైభవోపేతంగా భక్తి భావాన్ని పెంపొందించే విధంగా తాతయ్యగుంట గంగమ్మ వారి స్మృత్యర్థంగా ఒక సంచికను తీసుకురావడం అనేటటువంటిది ఆనందకరమైనటువంటి విషయం. అందులోనూ ఆధ్యాత్మిక నగరమైనటువంటి Tirupati క్షేత్రంలో ఇది మరింత కూడా అవసరం. కాబట్టి గంగమ్మ వారి చరిత్ర గురించి ఇక్కడ ఉన్నటువంటి వారికి తెలియని విషయమేమీ కాదు. ఆ గంగమ్మ కొలిచినటువంటి ఏ భక్తులైతే ఆమెను కొలుస్తారో వాళ్ళ కొంగు బంగారాన్ని చేసేటటువంటి కల్పవల్లి.
కాబట్టి గంగమ్మ వారిని నిత్యం పూజిస్తూ ఆమె కృపకు పాత్రులవుతూ జాతరలో ఆమెను నిత్యము అర్చిస్తూ వేషాలను ధరించి అమ్మవారికి ప్రీతిని కలిగించి నిండు మనస్సుతో ఎవరైతే నమస్కరిస్తారో వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాన్ని, అమ్మవారి విశేషమైనటువంటి కృపను, జీవితంలో విజయాన్ని కూడా సాధించగలుగుతారు. కాబట్టి ఈ విధంగా నేడు రాయలసీమ రంగస్థలి వారు గంగమ్మ తల్లి యొక్క సంచికను ప్రత్యేకంగా తీసుకురావడం అనేటటువంటిది ఎంతో మోదావహమైన విషయం. అందులోనూ కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా మన సంప్రదాయ కళలను పరిరక్షించడానికి ఈ సంస్థ ఎంతో కృషి చేస్తూ ఉన్నది.
ఈ సందర్భంగా శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మను కళాకారులు కస్పా పద్మనాభంలను పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, కొత్తపల్లి మునిరత్నం, శంకరయ్య, ఆకిపల్లి మునికృష్ణ యాదవ్, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజరెడ్డి, ఆమూరి సుబ్రహ్మణ్యం, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ రాయలసీమ రంగస్థలి ఈ గుండాల గోపీనాథ్ రెడ్డి అనేక అద్భుతమైన వేషధారాలతో మన తాతయ్యగుంట గంగమ్మకి 7 వారాలు 7 రకాలుగా కళాకారులు వేషాలు వేయించి ఆమెకి దర్శన భాగ్యం కలిగించి, కళాకారులు దర్శన భాగ్యం కలిగించడమే కాకుండా ప్రసాద వితరణ చేసి గొప్పగా ఆయన చేస్తున్న సేవ ఈ Tirupati లోని ఎవరు చేయని విధంగా చేస్తున్నారు. అదేవిధంగా రాయలసీమ రంగస్థలి ప్రధానమైనటువంటి కెఎన్ రాజా నిత్యం జరగాలని ఆశిస్తూ, అదేవిధంగా వారు చేసేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, తర్వాత ఈ గంగమ్మ జాతరలో 7 రోజులు చేసేటువంటి పుణ్యకార్యాలు అంటే Tirupati కళాకారులంతా కూడా ఒక జత చేర్చి వారికి వారికి తగిన వేష రూపధారణతో గంగమ్మ దగ్గర తీసుకుపోయి, అంతేకాకుండా వారు ఈ భక్తులందరికీ ప్రసాద వితరణ చేసి ఎంతో గొప్పగా చేస్తున్నారు. కాబట్టి అటువంటి వారు ఎప్పుడు ఆయుర ఆరోగ్య సకలేశ్వర శ్రీ వెంకటేశ్వర స్వామి కాపాడాలని కోరుకుంటూ.
నమో వెంకటేశాయ. ఈరోజు రంగస్థలి పత్రిక ఒక ప్రత్యేక సంచికని రిలీజ్ చేశాము. అది ఏంటంటే మన Tirupati గంగమ్మ మహాశక్తి స్వరూపిణి, ఆమె మహిమలతో ఆ యొక్క సంచికలోని కథా సారాంశాన్ని 11వ శతాబ్దంలో ఎలా జరిగినాయో అటువంటి కథా సారాంశాన్ని సేకరించి మేము ప్రచురించాము. ఆ రోజుల్లో ఈ పాలేగాండ్లు, దళవాయిలు సంప్రతులు, స్థానాపతులు, మండలాధీశులు ఎలాంటి అక్రమాలు అన్యాయాలు చేసేవాడో వాటన్నిటి కూడా అతిక్రమించినటువంటి ఈ వాళ్ళని ఆ గంగమ్మ తల్లి ఏ విధంగా శిక్షించిందో ఆ కథా సారాంశాన్ని Tirupati ప్రజలకు వివరించేదానికి ఒక ప్రత్యేక సంచిక మేము ఈరోజు ప్రచురించాము. దాన్ని చిరంజీవి భరత శర్మ గారు శతావధాని మా యొక్క కోరిక మేర ఇచ్చేసి దీన్ని ఆవిష్కరించినందుకు వారికి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 76 సంవత్సరాలు సాంస్క్రిటు మరియు తెలుగు పండిట్ అయినటువంటి శ్రీ కస్పా పద్మనాభం గారికి సంచికను అంకితం చేశాం.